ఈ రోజుకు ఒక ప్రత్యేకత ఉంది తెలుగు వారి ఆరాధ్య దైవం నందమూరి తారక రామారావు గారు పార్టీ పెట్టినటువంటి రోజు ఈ రోజు ఆవిర్భావ దినోత్సవం దాన్ని పురస్కరించుకొని క్లుప్తంగా మాట్లాడవలసిందిగా పొగాకు చేయడం గారిని ఆహ్వానిస్తా ఉన్నాం నమస్కారం ముందుగా ఎన్టీఆర్ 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 చంద్రబాబు గారి నాయకత్వం చంద్రబాబు గారి నాయకత్వం జై తెలుగుదేశం జై తెలుగుదేశం ఈరోజు కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు మార్చి ఇరవై తొమ్మిది పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఈ తెలుగుదేశం పార్టీ స్థాపించడం జరిగింది మీ అందరికీ తెలుసు మిత్రులారా ఈ పార్టీ ఎందుకు పెట్టిర్రు నువ్వెవరు నువ్వెవరు ఎవరు రా నువ్వు అన్నప్పుడు నేను తెలుగువాడిని నాది తెలుగువాడి పౌరుషం ఆత్మ గౌరవంతో పెట్టిండు ఈ తెలుగుదేశం పార్టీ ఏం కాదా మిత్రులారా నా ఆడపడుచులో నా అన్నదమ్ములు నా అక్క అన్న మొట్టమొదటి వ్యక్తి నందమూరి తారక రామారావు గారు అని మరొకసారి తెలియజేసుకుంటున్నా ఏమి ఈ పార్టీ పెట్టిందంటే ఏ పుట్టగొడుగు పార్టీలు వచ్చినట్టు కార్పొరేట్ పార్టీ వచ్చినప్పుడు కాదు పేదోడి కష్టం నుంచి పుట్టింది ఈ తెలుగుదేశం పార్టీ కాదా కార్మికులు కర్షకుల నుంచి కష్టాల్లో ఉంచి పుట్టింది ఈ తెలుగుదేశం పార్టీ అంటున్నా అన్నదాతల అన్నదాతలతో ఆవిర్భవించింది ఈ తెలుగుదేశం పార్టీ అంటున్నా ఈ పార్టీ పెట్టిన ఏ ఏ ముహూర్తాలు పెట్టిండో అపెద్దయినా కానీ ఇప్పుడు కూడా నిండుగా పసుపుతోంటే మనము ఈ రోజు ఇక్కడ చల్లగా మీటింగ్ పెట్టుకున్నాం నేను చెప్తున్నా మరి పార్టీ పెట్టిన కొన్నాళ్ళు మరి ఏ విధంగానైతే తల్లి కడుపులో బిడ్డ జన్మించి తొమ్మిది నెలలో బయటికి వస్తుందో పార్టీ పెట్టిన తొమ్మిది నెలలకే అధికారంలో వచ్చింది ఈ తెలుగుదేశం పార్టీ అంటున్నా మిత్రులారా నలభై రెండు సంవత్సరాలైంది ఈ పార్టీని ఆత్మ గౌరవంతో పెడితే ఆ విశ్వాసంతో ముందుకు తీసుకపోయిండు నారా చంద్రబాబు నాయుడు గారు అంటున్నా ఏ మిత్రులారా ఆషామాషి కాదు నలభై రెండు సంవత్సరాలు పార్టీ నడపాలంటే దానికి ఎంతో కృషి ఉంటది ఎంతో త్యాగం ఉంటది ఆ త్యాగమూర్తి ఆ కృషి ఆ సహాయమే అమ్మ భువనేశ్వరి తల్లి అని మరొకసారి తెలియజేస్తున్నా మన ఇల్లు గడవాలంటే మనం కుటుంబం బాగా బాగుండాలంటే కుటుంబం పెద్ద బాగుండాలి అంతేనా కాదా మరి మన కుటుంబం పెద్ద శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరి రాబోయే నలభై నలభై రోజుల్లో ఎలక్షన్ ఉన్నది ఏ మిత్రులారా లక్షల కోట్లు బడ్జెట్ పెట్టిన చంద్రబాబు నాయుడు అనేక స్కీములు తెచ్చి అనేక వర్గాలకు న్యాయం చేస్తే ఈ వైసీపీ నా కొడుకులు ఏమన్నారు అంటే చెప్తా ఏమిరా అంటే చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు మూడు వేల కోట్లు అన్నారు మూడు వేల కోట్ల స్కామ్ అన్నారు చంద్రబాబు నాయుడు మూడు వందల కోట్ల స్కామ్ అన్నారు చంద్రబాబు నాయుడు లాస్ట్ కు ఇరవై మూడు కోట్ల స్కామ్ అన్నాడు నేను ఆ వైసీపీ బాగా చెప్తున్నా అరే ఇరవై మూడు కోట్ల స్కా మా తెలుగుదేశం కార్యకర్త కూడా చెయ్యరా అని చెప్తున్నా ఎందుకంటే ఎందుకంటే ఈ పార్టీ మిత్రులారా నేను ఒక తెలంగాణ బిడ్డని ముందుగా తెలుగుదేశం పార్టీ బిడ్డని ఈ తెలుగు జాతి బిడ్డని ఒక కార్యకర్తగా పుట్టినా ఈ రోజు మీ ముందు మాట్లాడే అవకాశం నాకు వచ్చింది నేను ఒక మాట చెప్తా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు సంఖలో ఫైలు పెట్టుకొని ఒక ముఖ్యమంత్రి హోదాలో సంఖలో ఫైలు పెట్టుకొని దేశ విదేశాలు తిరిగి నా రాష్ట్రం బాగుండాలి నా తెలుగు ప్రజలు బాగుండాలి ఎక్కడున్నా తెలుగు రాష్ట్రాలు బాగుండాలి అని కష్టపడ్డడే ఆ చంద్రబాబు నాయుడు గారు పద్దెనిమిది గంటలు అధికారంలో ఉన్న అధికారంలో లేకున్నా నిరంతరం పద్దెనిమిది గంటలు కష్టపడే చంద్రబాబు నాయుడు గారు నేను అదే చెప్తున్నా మిత్రులారా సంక్షోభాలు వచ్చినాయి సంక్షోభాలు వచ్చినాయి మనం చంద్రబాబు నాయుడు గారిని యాభై మూడు రోజులు జైలు వేసి రీ కొడుకులు నేను చెప్తున్నా ఈ యాభై మూడు రోజులు అమ్మగారు భువనేశ్వరి గారు ఎంత మనోవేదనకి గురైన ఎన్ని రోజులు ఆ బస్సులో పడుకొని మరి వారం వారం రెండు సార్లు జైలుకు పోయి చెయ్యని తప్పును పొట్టలో పెట్టుకొని కార్యకర్త అనటు ధైర్యం ఇచ్చింది భువనేశ్వరి తల్లి అని మరొకసారి తెలియజేస్తున్నా చంద్రబాబు నాయుడు గారు నేను ప్రత్యక్ష సాక్షిని ఒకరోజు జైలు పోయినా చూసడానికి చంద్రబాబు నాయుడు గారు ఆ ములాఖాత్తులో రెండు విషయాలు చెప్పారు నా కార్యకర్తలను కాపాడుకోండి నా నాయకులను కాపాడుకోండి ఎక్కడ ఉన్నా కూడా వాళ్ళ వాళ్ళకు ధైర్యం నింపండి అని అమ్మగారికి చెప్తే అమ్మగారికి చెప్పారు కార్యకర్తలు ఎవరైతే చనిపోయినరో మరి నువ్వు ఖచ్చితంగా పోవాలమ్మా అంటే నా భువనేశ్వరి తల్లి మన అందరి భువనేశ్వరి తల్లి నిజం గెలువాలి పేరుతో రెండు వందల ఆరు కుటుంబాలకు మరి ఈ రోజు మిమ్మల్ని పలకరించడానికి వచ్చిందంటే మరి ఆ మాతృమూరికి గట్టిగా సపోర్ట్ కొట్టరన్నా గట్టిగా సేపట్లు కొట్టురన్నా తెలంగాణ నుంచి వచ్చినా కాబట్టి ఒక రెండు నిమిషాలు ఎక్కి అన్నా అయితే అమ్మగారి పర్మిషన్ తో అయితే అయితే లేకపోతే ఈ పార్టీ లేదు ఈ పార్టీ కాదు కార్యకర్త తోడు లేకపోతే ప్రపంచంలో ఏ పార్టీ లేదు నలభై రెండు సంవత్సరాలు ఇది నా పార్టీ ఇది నా కన్న తల్లి లాంటి పార్టీ ఈ పార్టీలో నేను పుట్టినందుకు గర్వపడుతున్నా ఈ పార్టీలో పుట్ట ఈ పార్టీలే సస్త చనిపోతా అనే కార్యకర్తకి కాళ్ళు మొక్కుతున్నా పాదాభివందనం పాదాభివందనం అందుకే అందుకే చెప్తున్నా సమయం ఎక్కువ లేదు అమ్మగారు మాట్లాడాలి చివరిగా తెలుగుదేశం పిలుస్తుందిరా కదలిరా తెలుగుదేశం పిలుస్తుందిరా రైట్ బాబు కావాలి బాబు రావాలంటే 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 చంద్రబాబు గారి నాయకత్వం చంద్రబాబు గారి నాయకత్వం చంద్రబాబు గారి నాయకత్వం మరి ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు పేరు పేరున అట్టనే మా అక్క చాముండేశ్వరి అక్క కూడా నమస్కారం తెలియజేస్తున్నా మళ్ళొక్కసారి జై తెలుగు దేశం జై తెలుగు దేశం జై జై తెలుగు దేశం నమస్కారం యూ బ్రదర్ గట్టిగా ఒకసారి అభినందన తెలంగాణ నుంచి వచ్చి మనకోసం చాలా బాగా మాట్లాడారు ఇప్పుడు ఇప్పుడే వేదిక మీదకి వచ్చారు బండి రామకృష్ణ గారమ్మ జనసేన ఇన్చార్జ్ ఇక్కడ మరి ఎందుకంటే